డాక్టర్ जी का क्या संदेश है? डॉक्टर जी का क्या संदेश? हिंदू దేశం, హిందూ దేశం, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హిందూ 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 దేశంలో ఉండాలంటే.
నమస్తే. ఈరోజు భారతదేశం కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడి ఏదైతే ఉందో, కేవలం ఈ దేశంలో సంతుష్టీకరణ రాజకీయాలు, లౌకికవాదం పేరుతో కేవలం హిందువుల మీద దాడులు జరుగుతున్నాయి. దీనికి ప్రతి ఒక్క భారతీయుడు దీన్ని ఖండించాల్సిన అవసరం ఉన్నది. ఒక ఒక కాశ్మీర్లోనే కాదు, బెంగాల్లో కావచ్చు, కేరళలో కావచ్చు, మన కర్ణాటకలో కావచ్చు, ప్రతి చోట ఒక హిందువుల మీద కేవలం హిందువులను టార్గెట్ చేసే ఈ ఘటన ఎవరైతే ఉందో యావత్ హిందూ సమాజం దీన్ని చూస్తూ ఊరుకోకుండా ప్రతి ఒక్కరూ దీన్ని ఖండించాల్సిన.
భారత్ మాతాకి జై. నిన్న కాశ్మీర్లో జరిగినటువంటి ఒక పిరికి పంద చర్య ఏదైతే ఉన్నదో అది యావత్ సమాజాన్ని సిగ్గుచేటు గురి చేస్తున్నది. ఎందుకంటే ఉగ్రవాదుడు వాడు ఒక పిరికి పంద, వాడు ఒక శక్తిలో నిర్వీర్యమైనటువంటి ఒక నపుంసకుడు. వాడు వాడు వ్యక్తులను టార్గెట్ చేసుకొని ఎక్కడో ఉన్నటువంటి పర్యాటకులని అత్యంత దారుణ క్రూర క్రూరంగా చంపడం జరిగింది. వాడు నిజంగా వాడు యొక్క చట్టం కోసం, వాడి యొక్క ధర్మం కోసం పనిచేస్తున్నట్టయితే వాడు వాడి యొక్క హక్కుల కోసం, వాడి యొక్క చట్టం కోసం పోట్లాడాలి.
పాకిస్తాన్ ఉగ్రవాదుల చర్యని పిరికి పంద చర్యగా ఖండిస్తూ కాశ్మీర్లోని పహల్గామ్ ప్రాంతం, లోయ ప్రాంతం ఒక మినీ స్విట్జర్లాండ్గా పిలువబడుతుంది. అనేక అక్కడ నరేంద్ర మోడీ ప్రధాని అయిన కాంచి కాశ్మీర్లోని పర్యాటక ప్రాంతం చాలా అభివృద్ధి చెందుతూ భారతదేశానికి అనేక ఆర్థికంగా ఉపయోగపడుతుంది. ఆ పర్యాటక ప్రాంతం ప్రాంతంలో హిందువులను టార్గెట్ చేస్తూ ప్రతి ఒక్క హిందువుని గుర్తుపట్టి మరి హిందువులను టార్గెట్ చేసి హిందువులను చంపడం జరిగింది. ఇలాంటి పిరికి పంద చర్య భారతీయ జనతా పార్టీ ఎట్టి పరిస్థితుల్లో క్షమించదు. ఖచ్చితంగా దీనికి మూల్యం చెల్లించబడుతుంది.
జై శ్రీరామ్. నిన్న పహల్గాంలో జరిగినటువంటి దురదృష్టకర సంఘటన యావత్ హిందూ సమాజాన్ని ఉలిక్కిపడేలా చేసింది. ఇది ఒక నంపుసక పిరికి పందక చర్యగా ఖచ్చితంగా ఈ భారత భారతీయ హిందూ సమాజం గుర్తిస్తున్నది. ఏదైతే అభివృద్ధి పాలనని అడ్డుకుంటూ హిందూ ధర్మాన్ని డ్యామేజ్ చేస్తూ ఈ ఉగ్రవాదులు జరిపిన యొక్క ఈ మారణకాండను చూసి హిందువులు కుటుంబాల్లో ప్రతి ఒక్క యువకుడిని కూడా హిందూ ధర్మంపై తీసుకురావాలి.
నిన్నటి రోజు కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్ర చర్య ఏదైతే ఉందో యావత్ భారతదేశం కూడా కుల మతాలకు అతీతంగా అన్ని వర్గాల వాళ్ళు కూడా ముక్త కంఠంతో ఖండిస్తున్నారు. ఈ దేశంలో అనేక సంవత్సరాలుగా పరిపాలనలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మరి ఈ దేశంలో ఉగ్రవాదాన్ని పెంచి పోషించి వారి యొక్క ముసుగులో ఒక మైనారిటీలు అనేటువంటి పదాన్ని ముందర పెట్టుకొని ఓట్ల అపీస్మెంట్ రాజకీయాలు చేస్తూ ఓట్ల కోసం సీట్లలో కాపాడుకొని పరిపాలన చేయాలనే ఉద్దేశంతో ఈ దేశాన్ని మైనారిటీలకు ప్రత్యేక హక్కులు అనేటువంటి భావనతోని ఉగ్రవాదాలను పెంచి పోషించింది.
ఈరోజు కాశ్మీర్లో హిందూ భక్తుల మీద జరిగినటువంటి దాడి అమానుషం. త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేయడం, వక్ఫ్ సంబంధించిన చట్టాన్ని కూడా ఈ దేశంలో రద్దు చేయడము, ఇవన్నీ చూస్తూ ఈ దేశంలో హిందూకు స్వేచ్ఛ రావడాన్ని ఓర్చుకోలేనటువంటి పాకిస్తాన్ చేస్తున్నటువంటి కుట్రలలో భాగంగానే ఈరోజు హిందూ భక్తుల మీద, హిందూ యాత్రికుల మీద దాడి చేయడం అనేది జరిగింది. గమ్మత్ ఏంటంటే హమాస్ మీద ఇజ్రాయెల్ దాడి చేస్తే ఇక్కడ ఉన్నటువంటి కేరళలో, బెంగాల్లో కూడా హమాస్కి అనుకూలంగా ర్యాలీలు జరుగుతాయి, ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా ర్యాలీలు జరుగుతాయి. భారతదేశం ఈరోజు రక్షణ పరంగా ఇంత స్ట్రాంగ్గా ఉందంటే కారణం ఇజ్రాయెల్. అదేవిధంగా ఈ దేశంలో పాకిస్తాన్ క్రికెట్ మ్యాచ్ గెలిస్తే జెండాలు ఎగురితే స్వీట్లు పంచుతారు, బాంబులు కాలుస్తారు. అండ్ ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు ఇంత స్వేచ్ఛగా రాజ్యాంగబద్ధంగా అన్ని రకాల హక్కులను కూడా వాళ్ళు పొందుతూ కూడా పాకిస్తాన్కి తొత్తుగా ఉంటారంటే మేము మాత్రం మతాన్ని అవలంబిస్తాం, మీరు మాత్రం మతాన్ని అవలంబించడానికి వీల్లేదు. ఈ యొక్క ఆలోచన విధానం ఈ దేశంలో పెరగడానికి మొట్టమొదట కాంగ్రెస్ దీనికి కారణం. కాబట్టి ఈ దేశంలో మనం ముక్త కాంగ్రెస్, కాంగ్రెస్ లేని భారతదేశాన్ని చూసినప్పుడు మాత్రమే ఈ దేశంలో హిందూ స్వేచ్ఛగా బతకడానికి అవకాశం ఉంటుంది.
మిత్రులారా, తర్వాత భారతదేశంలో అనేక రకాల పార్టీలు ఉన్నాయి. మరి నిన్న జరిగిన కాశ్మీర్లో జరిగిన సంఘటన ఏ బీజేపీకి సంబంధించిన మనిషి కాదు. అక్కడ పర్యాటకలో తిరుగుతూ కాశ్మీర్ అందాలు చూసేందుకు పోయిన జనం తప్ప అది బీజేపీ కాదు, ఇంకో కార్యకర్త కాదు. మరి అయినప్పటికీ కూడా ఇన్ని పార్టీలున్నా ఏ పార్టీలు కూడా ఖండించే పరిస్థితిలో లేదు, రోడ్డు మీదకి వచ్చే పరిస్థితిలో లేవు. అంటే ఇలాంటి సంఘటనలని మరి వీళ్ళు ప్రోత్సహిస్తుర్రా, మరి ఖండిస్తుర్రా? ఒక్కసారి మనం అందరూ కూడా గమనించాల్సిన అవసరం.
ఈరోజు భారతదేశంలో అల్లకల్లోలం సృష్టించడానికి, ఏదో భయభ్రాంతులు సృష్టించడానికి తీవ్రవాదులు ఈ చర్యలు పాల్గొన్న పాల్పడి పాల్పడినారు. దాన్ని తీవ్రంగా భారతీయ జనతా పార్టీ మేము ఖండిస్తా ఉన్నాం. అరే ఐఎస్ తీవ్రవాదులారా, ఈ భారతదేశాన్ని ప్రపంచంలో ఏకైన ఏక ఏకైక ఏకైక దేశం, పరమత సహనం ఉన్న ఏకైక దేశం రా. హిందువులకు తలదాచుకోవడానికి ఏ దేశం లేదు. హిందువులు మేల్కొనాలి. ఏడు వందల సంవత్సరాలు ముస్లింలు చాలా నానా కష్టపడ్డారు భారతదేశాన్ని నాగం చేయాలని. ఎవడి సాధ్యం కాలేదు. బాబర్ పోయిండు, మహమ్మద్ పోయిండు, గజని గోరీ పోయిండు, టిప్పు సుల్తాన్ పోయిండు, అందరూ పోయిర్రు. అదే విధంగా రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళు పరిపాలన చేసిర్రు. కానీ భారతదేశం మూలాలను నాశనం చేయడానికి ప్రయత్నించిన ప్రతి ఒక్కరు సర్వనాశనం అయిపోయి ఉన్నారు. ఈ రోజు భారతీయ ప్రజలు, భారతదేశంలో ఉండే ప్రజలు ఆలోచన చేయాలి. హిందూ ప్రజలు అందరూ ఐక్యం కావాలి. ఎక్కడ ఏం జరుగుతూ ఉంది, ఇట్లాంటి వాటిని ప్రోత్సహిస్తున్న పార్టీలను పాతరేయాలి.
ముఖ్యంగా పాకిస్తాన్ తీవ్రవాద సంస్థ ఏదైతే ఉందో దానికి సంబంధించిన సంస్థ మరి వాళ్ళు ప్రజలు అక్కడ ఉన్నటువంటి పర్యాటకుల్ని మరి వాళ్ళు హిందువులు మిలిటరీ డ్రెస్సులు వేసుకొని వచ్చి అందులో మరి కలిసిపోయి వాళ్ళని గుర్తించలేకుండా ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి అక్కడ ఉన్నటువంటి పోలీసు వారు కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళు గుర్తించని పరిస్థితుల్లో వాళ్ళు వెళ్ళి టెంట్లలోకి వెళ్ళి మరి అక్కడ ఉన్నటువంటి వాళ్ళని ముస్లింల హిందువుల మరి అని చూసి హిందువులని మాత్రమే కాల్చి చంపినటువంటి పరిస్థితి. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు మరి కాశ్మీర్ భారతదేశంలో భాగంగా ఉండి కాశ్మీర్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా స్వేచ్ఛ స్వతంత్రాలు కల్పిస్తూ త్రీ సెవెంటీ ఆర్టికల్ని రద్దు చేసినప్పుడు ఈ ఐదు సంవత్సరాలు అయింది. ఐదు సంవత్సరాలకి ఇప్పటికి మొదటిసారిగా మరి పాకిస్తాన్ ఉగ్రవాద దాడి ఉగ్రవాదులు దాడి చేయడం అనేది తీవ్రంగా ఖండిస్తూ అక్కడ ఎవరైతే చనిపోయినటువంటి వాళ్ళు ఉన్నారో పాకిస్తాన్ ఉగ్రవాదుల తీవ్రవాదుల దాడుల్లో వారందరికీ కూడా మరి నివాళులు అర్పిస్తూ ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా ఆలోచించాలి, జాగ్రత్తగా ఉండాలి, మరి అప్రమత్తంగా ఉండాలి, ఈ దేశాన్ని కాపాడుకోవాలి. భారతదేశం హిందూ దేశం, మరి ప్రపంచంలో ఉన్న ఏ కంట్రీ వెళ్ళినా మరి ముస్లిం కంట్రీస్కి వెళ్తే కూడా భారతదేశం అంటే మనం భారతదేశం అంటాం, అక్కడ హిందుస్థాన్ అనే అంటారు. ప్రప కాబట్టి ప్రజలందరూ కూడా అర్థం చేసుకుని మరి అప్ర అప్రమత్తంగా ఉంది మన దేశాన్ని మనం కాపాడుకుంటేనే మనం బతుకుతాం.